Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం spirulina హార్వెస్టింగ్ గురించి మరియు దీని ఉత్పత్తికి ప్రభుత్వం అందించే సబ్సిడీల గురించి తెలుసుకుందాం. spirulina సీడింగ్ పూర్తయిన ఐదు రోజుల తర్వాత చెరువుల నుంచి ఆల్గేను హార్వెస్ట్ చేయవచ్చు. ముందుగా కల్చర్ని ఒక కంటైనర్లో సేకరించి వస్త్రంపై పోయటం ద్వారా కల్చర్ మీడియం తిరిగి చెరువులోకి వెళ్తుంది. spirulina మాత్రం గుడ్డపై ఉంటుంది. ఫిల్టర్ చేసి సేకరించిన స్పైరులినాను నీటితో పూర్తిగా కడగటం ద్వారా కలుషితాలు తొలగించవచ్చు. శుభ్రపరచటం పూర్తయిన తర్వాత స్పైరులినాను పిండడం ద్వారా అధిక నీరును తొలగించవచ్చు. పిండిన స్పైరులినాను యంత్రాల ద్వారా సన్నని తీగల రూపంలో తయారు చేసి ఎండబెట్టాలి. దీనికి విద్యుత్ లేదా సౌరశక్తితో నడిచే ఓవెన్లను ఉపయోగించవచ్చు. ఓవెన్లోని ఉష్ణోగ్రత అరవై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఉంచినప్పుడు ఎండబెట్టడానికి నాలుగు గంటల సమయం పడుతుంది. నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద అయితే ఎండబెట్టడానికి పదిహేను నుంచి పదహారు గంటల సమయం పడుతుంది. బాగా ఎండిన స్పైరులినాను గ్రైండింగ్ యంత్రాలను ఉపయోగించి గ్రైండ్ చేసి మెత్తని పౌడర్ డస్ట్గా తయారు చేసి ప్యాక్ చేసి సీలు చేసి మార్కెట్లో అమ్ముతారు. సాధారణంగా పది ఇంటూ ఇరవై అడుగుల పరిమాణంలో ఉన్న చెరువు రోజుకు సగటున రెండు కిలోల తడి కల్చర్ను ఉత్పత్తి చేస్తుంది. ఒక కిలో తడి కల్చర్ నుంచి వంద గ్రాముల పొడి మాత్రమే వస్తుంది. దీని ఆధారంగా సగటున ఇరవై ట్యాంకుల spirulina వ్యవసాయ వ్యాపారంలో రోజువారీగా నాలుగు నుంచి ఐదు కిలోల పొడి స్పైరులినాను ఉత్పత్తి చేయవచ్చు. ఒక నెలకు వంద నుండి నూట ముప్పై కిలోల spirulina ఉత్పత్తి అవుతుంది. మార్కెట్లో ఒక కిలో డ్రై spirulina పౌడర్ ధర సుమారుగా ఆరు వందలు ఉంది. కనుక రైతు నెలకు నలభై నుంచి నలభై ఐదు వేలు spirulina సాగుతో సాధించవచ్చు. spirulina సాగును ప్రోత్సహించటానికి మరియు ఆర్థిక సహాయం అందించటానికి భారత ప్రభుత్వం పలు పథకాలను అమలు చేసింది. నేషనల్ హార్టికల్చర్ మిషన్ ఎన్హెచ్ఎం ద్వారా spirulina ఉత్పత్తి యూనిట్ల ఏర్పాటుకు ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఇందులో ట్యాంకులు, పంపులు, ఫిల్టర్లు మరియు ఇతర అవసరమైన పరికరాల వ్యయాన్ని కలుపుతారు. ఈ పథకం ద్వారా రైతుల ప్రాజెక్టు ఖర్చులో యాభై శాతం సబ్సిడీ పొందవచ్చు. గరిష్టంగా ఇరవై ఐదు లక్షల వరకు సబ్సిడీ పొందవచ్చు. ఇక రాష్ట్రీయ కృషి వికాస్ యోజన ఆర్కేవివై పథకం ద్వారా డెబ్బై ఐదు శాతం సబ్సిడీ అందిస్తుంది మరియు ఇది spirulina సాగును ప్రోత్సహించడంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. spirulina సాగు ప్రాజెక్టులకు తక్కువ వడ్డీ రేట్లతో రుణాలను అందించడంలో National Bank for Agriculture and Rural Development N A B A R D NABARD ఉపయోగపడుతుంది. దీని ద్వారా రైతులు తమ సాగు యూనిట్లను ఏర్పాటు చేసుకోవటానికి మరియు విస్తరించడానికి సహాయం పొందవచ్చు. ఇక Ministry of Micro, Small and medium enterprises M S M E పథకం కింద spirulina ప్రాసెసింగ్ యూనిట్లు అనగా డ్రైయింగ్ యూనిట్లు, గ్రైండర్లు మరియు ప్యాకేజింగ్ యంత్రాలు వంటి పరికరాల ఏర్పాటుకు సహాయం పొందవచ్చు. ఈ పథకాల ద్వారా రైతులు ఆర్థికంగా సుస్థిరంగా ఉండటమే కాకుండా spirulina సాగు ప్రోత్సహించబడుతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే సీడింగ్ పూర్తయిన ఐదు రోజుల తర్వాత చెరువుల నుంచి ఆల్గేను తీయటానికి సిద్ధంగా ఉంటుంది. కల్చర్ను ఒక కంటైనర్లో సేకరించి వస్త్రంపై పోసి ఫిల్టర్ చేసి పిండిన తర్వాత యంత్రాల ద్వారా సన్నని తీగల రూపంలో తయారు చేసి ఎండబెడతారు. ఓవెన్ ఉష్ణోగ్రత అరవై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఉంచినప్పుడు ఎండబెట్టడానికి నాలుగు గంటల సమయం పడుతుంది. నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద అయితే పదిహేను నుండి పదహారు గంటల సమయం పడుతుంది. ఎండిన స్పైరులినాను గ్రైండింగ్ యంత్రాలను ఉపయోగించి గ్రైండ్ చేసి మెత్తని పౌడర్ డస్ట్గా తయారు చేస్తారు. సాధారణంగా పది ఇంటూ ఇరవై అడుగుల పరిమాణంలో ఉన్న పాండ్ను రోజుకు రెండు కిలోల తడి కల్చర్ వస్తుంది. ఒక కిలో వెట్ కల్చర్కు వంద గ్రాముల పొడి మాత్రమే వస్తుంది. మార్కెట్లో ఒక కిలో డ్రై spirulina పౌడర్ సుమారు ఆరు వందల రూపాయలు ఉంటుంది. నేషనల్ హార్టికల్చర్ మిషన్ పథకం ఎన్హెచ్ఎం ద్వారా రైతుల ప్రాజెక్టు ఖర్చులో యాభై శాతం సబ్సిడీ పొందవచ్చు. రాష్ట్రీయ కృషి వికాస్ యోజన ఆర్కేవీవై పథకం కింద spirulina సాగుకు డెబ్బై ఐదు శాతం సబ్సిడీ అందించబడుతుంది. National Bank for Agriculture and Rural Development NABARD spirulina సాగుకు తక్కువ వడ్డీ రేట్లతో రుణాలను అందిస్తుంది. Ministry of Micro Small and Medium Enterprises M S M E పథకం కింద spirulina ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటు కోసం ఆర్థిక సహాయం అందించబడుతుంది.